Breaking news. అమరావతిలోని ఏపీ సచివాలయంలో శుక్రవారం తెల్లవారుజామున ఘోరమైన అగ్ని ప్రమాదం జరిగింది. ప్రజల భద్రతకు అత్యంత కీలకమైన ప్రాంతం కావటం వల్ల ఈ ఘటనపై రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన వ్యక్తమవుతోంది. ఈ ప్రమాదం ఎక్కడ జరిగింది? ఎవరైనా లోపల ఉన్నారా? ప్రమాదానికి కారణం ఏమిటి? ఇప్పటికే మా ప్రతినిధి ప్రవీణ్ సంఘటన జరిగిన ప్రదేశంలో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రవీణ్, చెప్పండి, ఇప్పుడు అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
సచివాలయంలో రెండో బ్లాక్ లో ఒక్కసారిగా మంటలు ఎగిసిపడ్డాయి. మొదటి బ్యాటరీలో ఉంచిన గదిలో మంటలు చెలరేగినట్టు సమాచారం వచ్చింది. అప్పుడు లోపల ఎవరు లేకపోవడంతో పెద్ద ప్రమాదమే తప్పిందని చెప్పుకోవచ్చు మౌనిక.
ఈ మంటలు అసలు ఎలా చెలరేగాయి? ఈ విషయంపై ఇప్పటివరకు ఏమైనా క్లారిటీ వచ్చిందా?
అంటే ప్రాథమికంగా ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం ఒక షార్ట్ సర్క్యూట్ కారణంగానే మంటలు చెలరేగినట్టు అనుమానం వ్యక్తమవుతుంది. కానీ పోలీసులు ఇంకా దీన్ని మిస్టరీగా చూడకుండా కుట్ర కోణంలోనూ దర్యాప్తు చేస్తున్నారు. అంటే కావాలని ఎవరైనా చేశారా అనే కోణంలో కూడా వాళ్ళు దర్యాప్తు చేస్తున్నట్లు తెలుస్తుంది. అండ్ బాంబ్ స్క్వాడ్ తో లోపల కూడా తనిఖీలు చేస్తున్నట్లు ఇక్కడ మనకు తెలుస్తుంది మౌనిక.
ప్రమాదం జరిగిన ఈ రెండో బ్లాక్ లో ఎవరి కార్యాలయాలు ఉన్నాయి ప్రవీణ్?
ఈ రెండో బ్లాక్ లో డిప్యూటీ సీఎం pawan kalyan గారి కార్యాలయం ఉంది. అలాగే పలు కీలక మంత్రులు పేషీలు ఈ బ్లాక్ లోనే ఉన్నాయి. అదృష్టవశాత్తు ప్రమాదం జరిగిన సమయానికి అందరూ బయట ఉన్నారు. అందరూ ప్రాణ నష్టం జరగలేదని మనకు ఇక్కడ క్లియర్ కట్ గా అర్థమవుతుంది మౌనిక.
ఇప్పుడు భద్రతా పరిస్థితి ఎలా ఉంది అక్కడ?
ప్రస్తుతం రెండో బ్లాక్ ను పూర్తిగా సీజ్ చేశారు. భద్రతా బలగాలు కట్టుదిట్టంగా వాచ్ చేస్తూ ఉన్నాయి. అంటే అధికారులు లోపల క్లూస్ టీమ్ మరియు ఎలక్ట్రిక్ సంబంధించిన ఎక్స్పర్ట్స్ తో కూడా దర్యాప్తు చేపట్టారు. ఇంకా అధికారిక నివేదన రావాల్సి ఉంది. అంటే ఇప్పటి వరకు అయితే ఎవరికి ఎటువంటి ప్రమాదం లేదు కాబట్టి ఉన్న బ్లాక్ అయితే పూర్తిగా సీజ్ చేసినట్లు మనకి కనిపిస్తుంది మౌనిక.
రైట్ ప్రవీణ్, ప్రజల భద్రతకి అత్యంత కీలకమైన సచివాలయంలో అగ్ని ప్రమాదం జరగడం తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. ఇది యాదృచ్ఛికంగా జరిగిందా లేక దీని వెనుక ఇంకేదైనా కారణం ఉందా అన్నది తేలాలంటే అధికారిక నివేదిక కోసం వేచి చూడాల్సిందే. ఈ విషయంపై మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి kaizer news Telugu.